ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో రణదివ్య నగర్లో ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు మరియు వర్గీకరణ విజేత, ముప్పై ఏళ్ళ అల్పరి అల్పెరగని పోరాటం చేసి జాతి కోసం తన జీవితాన్ని దారపోసినటువంటి మహనీయులు మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం చేస్తూనే, అదేవిధంగా ఈ ఉద్యమం కోసం, ఈ జాతి పోరాటమైనటువంటి ఎస్సీల వర్గీకరణ కోసం తమ ప్రాణాలను తృణప్రాయంగా జాతి కోసం అర్పించినటువంటి అమరవీరులను స్మరిస్తూ ఈరోజు ఇక్కడ మరియు ఎస్సీ వర్గీకరణ విజయోత్సవం చేసుకోవడం జరిగింది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ముప్పై ఏళ్ళ అలుపెరగని పోరాటంలో మొదటి తరం నాయకులుగా మరియు జాతి పెద్దలుగా ఈ గ్రా ఇక్కడ ఈ కాలనీ నుంచి ఉన్నారు. అదేవిధంగా రెండో తరం నాయకులుగా ఈ జాతి ఈ జాతి కోసం పనిచేసి వాళ్ళ శ్రమను దారపోసినటువంటి వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఉత్సాహంతో ఇప్పుడు నడుస్తున్నటువంటి నాయకత్వాన్ని కూడా ఈ సందర్భంగా వారి త్యాగాలను కూడా గుర్తు చేసుకుంటూ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ సాధించుకున్నాం. ఇక భవిష్యత్ అంతా కూడా మన బిడ్డలను ఉన్నతమైనటువంటి చదువులు చదివించుకోవడం కోసం అనేకమైనటువంటి హాస్టళ్లలో కానీ మరియు కాలేజీలలో కానీ మన మన చదువుతున్నటువంటి యువకులను ప్రోత్సహిస్తూనే, విద్యార్థులను ప్రోత్సహిస్తూనే ఈ యొక్క ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ఫలాలు మనం పోరాడిందంతా కూడా మన జాతి ఏదైతే విద్యా రంగంలో, ఉపాధి రంగంలో, సంక్షేమ రంగంలో మరియు అనేక రంగాలలో మనం వెనుకబాటు గురైన మన ఏ నినాదంతోనైతే ముందుకెళ్ళినామో సేమ్ అదే నినాదంతోనే అది సాధించుకున్నాం. కాబట్టి అదే అదే స్ఫూర్తితోని మన బిడ్డలందరినీ కూడా ఉన్నతమైనటువంటి చదువులు చదివించుకోవడం కోసం ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ జిల్లా వ్యాప్తంగా, ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలలో మరియు అన్ని గ్రామ కేంద్రాలలో ఈరోజు ఈ యొక్క ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఈ రణదివ్య నగర్లో జరిగినటువంటి ఏదైతే విజయోత్సవ పాలాభిషేకం, ఏదైతే వర్గీకరణ విజయోత్సవం ఏ విధంగా జరుపుకున్నామో అందరూ కూడా ఈ దీన్ని స్ఫూర్తిగా తీసుకొని అంతటా కూడా ఈ విధంగా జరుపుకోవాల్సిందిగా ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాలకు, సమస్త మాదిగ సమాజానికి సందర్భంగా ఇక్కడి నుండి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే వర్గీకరణ పోరాటం కేవలం మందకృష్ణ మాదిగ గారు చేయడం వల్ల మాత్రమే ఫలితం వచ్చింది. మరియు ఈ పోరాటం అంకితం మాత్రము అమరవీరులకు అవుతుంది. ఈ సందర్భంలో ఈ మూడు దశాబ్దాలుగా కష్టపడ్డ వాళ్ళ యొక్క స్ఫూర్తి మరియు వారి శ్రమ, త్యాగం ఇందులో ఉన్నది కనుక ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ సందర్భంగా ఈ యొక్క జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి యావత్ మాదిగ జాతికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి దగ్గర కూడా మన యొక్క ఎస్సీ వర్గీకరణ విజయోత్సవాలు గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం చేస్తూ అమరవీరులను స్మరిస్తుంటూ మరియు పెద్ద పెద్ద ఎత్తున పండగ వాతావరణంగా చేయాల్సింది సందర్భంగా కోరుతున్నాం. జై.